Sir okay sir. అన్న కొద్దిగా వెనక్కి రావా నువ్వు?
అందరూ ఒక పక్క తిప్పితే వదిలిపోద్దాం.
దేవి ఆఖరిని ఒక ఫోటో అందరు.
కావాలన్నప్పుడు చెప్పు, నేను పక్క తప్పు.
మరి నేను
అందరూ అదే పట్టుకుంది.
పాడరా పాట.
కవర్ చేసుకుంటాడు ముందు. వస్తాను. రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏదైతే మా అక్క చెల్లెళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో నేను బాగుండాలనే ఉద్దేశంతో, నేను గెలవాలనే ఉద్దేశంతో రాజకీయంగా బయటికి రాని వాళ్ళ అక్క చెల్లెమ్మలు కూడా నా కోసం కష్టపడి పనిచేయడం జరిగింది. లాస్ట్ సంవత్సరం కూడా ఇదే విధంగా రక్షాబంధన్ నాకు కట్టి నేను బాగుండాలనుకున్నారు. నేను బాగుంటాం కాదు, వాళ్ళు బాగుండాలని దీవించేదే రక్షాబంధన్. తప్పనిసరిగా నాకు ఎవరైతే అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళు బాగుండాలని చెప్పి వాళ్ళు నాకు రక్షాబంధన్ కడితే వాళ్ళు బాగుండారు. కానీ వాళ్ళందరూ నేను బాగుంటే వాళ్ళందరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఈ రోజున అత్యంత ఘనంగా నాకు వచ్చి వీళ్ళందరికీ కట్టినందుకు వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నా. ఎందుకనంటే నన్ను నమ్మి నాతో పాటు వీళ్ళందరూ ఇచ్చేసినందుకు రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక అన్నగా ఏదైతే తోడుగా ఉంటానో వీళ్ళందరి పట్ల అదే భావంతో వీళ్ళు నా మీద ఏదైతే ప్రేమానుభావం చూపిస్తున్నారో అదే విధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఒక ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యేకి ముందు అన్న ఎలాగున్నాడో ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అన్న మా అన్నయ్య అనుకుని వీళ్ళందరూ కూడా చెప్పుకుంటున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.